ఎలా పడితే అలా చేసేవాళ్ళే సంతోషంగా ఉన్నారని అనుకోరు ఎప్పుడు మీరు? అనుకోలేదా? ఎలా పడితే అలా బ్రతికే వాళ్ళే హ్యాపీగా ఉన్నారు. మీకు తెలుసా వాళ్ళు హ్యాపీగా ఉన్నారని? చేసిన పాపం ఒకరోజు శాపమై వారి మీద, వాళ్ళ మీదైనా పడవచ్చు, వారి పిల్లల మీదైనా పడవచ్చు, వారి కుటుంబాల మీదైనా పడవచ్చు. శాపం అనుభవించక తప్పదు. అందుకే లోకపోకడతో మనకు అవసరం లేదండి. మన స్థితిని ఇలా ఉంది, నా స్థితి ఇలా ఉంది, అందరి స్థితి మారిపోతుంది అని గుండెల నిండా బాధ కలిగి విలపిస్తున్నాడు అతను. ఎందుకంటే యేసు ప్రభువారు అతని దగ్గరికి వెళ్ళి అతనే చూశాడు అంటే అతనికి శరీర స్వస్థత కంటే ముందుగా హృదయములో గుండెల్లో వేదన ఉంది. ఆ బాధను చూసిన దేవుడు అతని దగ్గరికి వెళ్ళాడు. అడుగుదాం, ఎందుకయ్యా నీకు ఇంత బాధ కలిగింది అంటే అతడు అంటాడు కదా, నా పరిస్థితి మారలేదు ఇప్పటి వరకు, నా కళ్ళ ముందున్న వాళ్ళ పరిస్థితులు.